చిత్రపటంలో చూపించిన ఏబి ద్వితీయ మనసు నుండి అంటే సి ప్లస్ డి నుండి పూర్తిగా విడిపడి ధ్యాన కోరిక అంటే జి ద్వారా హెచ్ అంటే హృదయంలో స్థిరపడి శరీరాన్ని, ద్వితీయ మనసును మరియు ఆత్మను అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడో ఎవరైతే అతనే జ్ఞాని మరియు అతను పొందిందే జ్ఞానం అంటుంది భగవద్గీత. భగవద్గీతలో ఎక్కడైనా జ్ఞానం అనే పదం కనపడితే అది బాహ్య ప్రపంచ జ్ఞానం కాదు అని అర్థం చేసుకోవాలి. భగవద్గీత బాహ్య ప్రపంచ జ్ఞానాన్ని అజ్ఞానం అంటుంది. ఎందుకంటే అది కోరికలు పెంచుతూ మరియు అవి తీర్చుకోవడానికి ప్రయత్నాలు పెంచుతూ ఓటమి కలిగినప్పుడల్లా విషాదంను కలిగిస్తుంది, కుంగుబాటుకు దారితీస్తుంది మరియు అసమర్థతను పెంచుతుంది. మరి ఈ సంపూర్ణ అంతర్జ్ఞానం కలిగిన వ్యక్తి అంటే సి ప్లస్ డి నుండి విముక్తి పొందిన వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఒకటి, అతనికి మానావమానాలు ఉండవు. ఎందుకంటే సన్మానం మరియు అవమానం యొక్క విషయ సమాచారం లేదా జ్ఞాపకాలు డీలో ఉంటాయి, దానిని అతను వదిలిపెట్టి ఉంటాడు కాబట్టి. ఇక రెండవది, నటించడం ఉండదు. ఎందుకంటే నటించడానికి కావలసిన సమాచారం కూడా డీలోనే ఉంటుంది కాబట్టి. ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలనుకునే సమాచారం కూడా మరియు సూచనలు కూడా డీలోనే ఉంటాయి కాబట్టి అతను ఇతరుల ఆత్మకు తన ఆత్మకు ఇబ్బంది కలిగించు పనులు చేయడు, అంటే హింస ఉండదు. ఇక నాలుగవది, ఎదుటివారి తప్పులు గమనించడం ఉండదు. అందువల్ల వాటి తాలూకు సమాచారం డీలో రాయబడదు. అందుకే అతను ఇతరులను ఇతరుల తప్పులను తేలికగా క్షమిస్తాడు. ఐదు, అతని ఆలోచనలు మాటలు సౌమ్యంగా సరళంగా ఉంటాయి. ఎందుకంటే ఉద్వేగం కలిగించాలంటే అతను సి మరియు డితో ఉండాలి కాబట్టి. ఇక ఆరవ పాయింట్, శ్రద్ధాభక్తులతో అలవాటుగా ధ్యాన సాధన చేస్తాడు. ఏడు, పవిత్రత, స్థిరత్వం, శారీరక మరియు మానసిక నిగ్రహం కలిగి ఉంటుంది. ఎనిమిది, భోగాసక్తి, అహంకారం రెండు ఉండవు. అహంకారం అంటే సి కాబట్టి సిని వదిలేసి ఉంటాడు కాబట్టి అహంకారం కూడా ఉండదు. ఇక తొమ్మిదవది, జన్మ మరియు మృత్యువు, వృద్ధాప్యము, రోగాలు మరియు భోగాల వల్ల వచ్చే దుఃఖ దోషాల గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తాడు, అంటే వైరాగ్యం ఉంటుంది. పదవ పాయింట్, కుటుంబ ధన గృహముల పట్ల ఆసక్తి ఉండదు. పదకొండు, ప్రియమైనవైనా అప్రియమైనవైనా ప్రాప్తించినప్పుడు సమభావంతో ఉంటాడు, అంటే నిర్లిప్తంగా ఉంటాడు. పన్నెండు, ఏకాంత స్థానంలో ఉంటూ యోగం అంటే ధ్యానం చేస్తాడు. ద్వితీయ మనసుకు అతుక్కొని ఉన్న ఏబి అందులో ఉన్న ఆలోచనలు లేదా కోరికల ప్రకారంగానే నడుచుకుంటుంది. కానీ ద్వితీయ మనసును విడిచిన ఆత్మ ఆ మనసు ఆధీనంలో ఉండక స్వతంత్రంగా ఉంటుంది మరియు శాశ్వత శాంతి ఆనందంలో ఉంటుంది.
ఆ స్థితి రావడం కోసం ప్రతిరోజు కొంత సమయం వెచ్చించి ఆత్మజ్ఞానం ఇచ్చే భగవద్గీతను చదువుతూ ధ్యానం చేస్తూ హృదయంలో స్థిరంగా ఉండాలి. అప్పుడే ఆత్మదర్శనం అవుతుంది. కానీ అనేకమైన కోరికలతో పనులతో ధ్యానం చేయాలనే విషయం మర్చిపోవచ్చు. కాబట్టి భగవద్గీతను చక్కగా అర్థమైనా సరే మళ్ళీ మళ్ళీ చదవవలసి వస్తుంది. అలా చాలాసార్లు చదివిన ధ్యాన విషయం ధ్యానం చేయడానికి ప్రేరేపణ ఇస్తుంది. ధ్యాన విషయం మీద ధ్యాసను విడిచిపెడితే ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ ఖాళీగా ఉండలేక తన ధ్యాసను ద్వితీయ మనసులోని కోరికలు లేదా గతం బాధలు లేదా భవిష్యత్తు భయాల వైపు మళ్ళిస్తుంది. ధ్యాన చింతన లేకపోతే ప్రాపంచిక చింతన మొదలవుతుంది. అంటే ధ్యాన కోరిక అయిన జీ మీద దృష్టి పెట్టకపోతే ఆ దృష్టి అనేది డి మీదకి మళ్ళుతుంది. సంపూర్ణ అంతర్జ్ఞానం కలగడం అంటే సంపూర్ణంగా మనసులను విడిచిపెట్టడం. అది దశాబ్దాల తర్వాత వచ్చే పరిస్థితి, అంతకుముందు కాదు. బుద్ధుడు, రమణ మహర్షి లాంటి వాళ్ళు పుట్టుకతోనే ఆ విధంగా లేరు. సాధన చేయడం వల్ల అలా అయ్యారు. మనమందరం విశ్వశక్తి యొక్క అవతారమే. సముద్రంలోని కోట్ల కొద్ది అలలన్నీ నీటి వల్లే కలుగుతున్నాయి కదా. అవన్నీ వేర్వేరు ఆకారాలలో ఉండవచ్చు, కానీ అన్నిటిలో ఉండేది సముద్రపు నీరే. అదేవిధంగా అన్ని జీవులు విశ్వశక్తి అనే శక్తి సముద్రంలోని అలలే. మనమందరము రాముడి మరియు కృష్ణుడి ఆత్మల లాంటి వారమే. కానీ సాధన చేస్తేనే మన ఆత్మ రాముడి లేదా కృష్ణుడి ఆత్మలుగా మారుతుంది. ధ్యానం ద్వారా ఆత్మ హృదయానుభవంలో స్థిరంగా ఉంటే దృశ్య మరియు మానసిక ప్రపంచాలు రెండూ మాయమవుతాయి. కానీ ఆ రెండు మాయం కావడం ధ్యానం చేసిన ఆత్మకు మాత్రమే కలుగుతుంది. నేను చేసిన ధ్యానం వల్ల బయట ప్రపంచం పూర్తిగా మాయమైపోయి అందరికీ కనపడకుండా పోతుందని కాదు, నాకు మాత్రమే మాయమవుతుంది. అంటే నేను వాటి మీద ధ్యాస పెట్టను, అంతే.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.